రెండో కొరింథీ పత్రిక మూడు పద్నాలుగులో చదవలేదా? ఆ పాత నిబంధన కొట్టి వేయబడిన వారికి తెలియక ఆ ముసుగే నిలిచి ఉన్నది అన్న వాక్యం చదివాడు. పాత నిబంధన అంటే ఏంటి అన్నాను అంటే అడిగి రాదు. వాడు అనుకుంటున్నాడు ఆది కాండము నుంచి మలాకి వరకు మొత్తం పాత నిబంధన అనుకుంటున్నాడు. పాత నిబంధన అంటే సీనాయి కొండ మీద దేవునికి ప్రజలకి మధ్య ఒక ఒప్పందం జరిగింది, ఒక నిబంధన జరిగింది. అరే మీకు మాకు మధ్య ఇది ఒప్పందం అబ్బాయి, ఇది మీరితే ఇది ప్రాయశ్చిత్తం, దాన్ని నిబంధన రక్తం అంటారు. ఈ ముక్కలు రాసింది నిబంధన పలకలు, తేడా వస్తే ప్రాయశ్చిత్తం ఇది. ఈ ముచ్చట్లన్నీ రాసి పెడితే దాని పేరు నిబంధన గ్రంథం అని ఒక ఒప్పందం సీనాయి కొండ మీద జరిగింది. జంతు రక్తముల ద్వారా ప్రాయశ్చిత్తార్థమైన వ్యవహారములనియు బలికర్మకాండలనియు కలిపినది పాత నిబంధన. కల్వరి కొండ మీద.